రాత్రికాల ప్రార్థన. ప్రభువుల ప్రభువా, పరలోకమందున్న మా తండ్రి, శక్తిగల నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మేము అనేక విషయాలలో అపవాదికి చోటిస్తూ తప్పిపోతున్నాము. మమ్మల్ని క్షమించండి. పరిశుద్ధంగా జీవించుటకు మాకు నేర్పండి నాయన. అబద్ధములు ఆడుట వలన, మోహపు చూపులు చూచుట వలన, ప్రార్థనలో సమయం గడపకపోవుట వలన అపవాదికి అవకాశమిచ్చే మా అజ్ఞానాన్ని తీసివేసి జ్ఞానము కలిగి మా హృదయం మీకు అర్పించే బుద్ధిని మాకు ఇవ్వండి దేవా. మూఢనమ్మకాలు, ముసలమ్మ ముచ్చట్లు వంటి అజ్ఞానపు క్రియల వలన మమ్మల్ని మేము అపవిత్రము చేసుకోకుండా వాక్యమునకు లోబడి సత్ప్రవర్తన కలిగి పరిశుద్ధతలో నిలిచి ఉండి మీ సన్మార్గంలో నడుచుటకు సహాయము చేయండి తండ్రి. సమస్తమైన దుష్టత్వమును విడిచిపెట్టి పరిశుద్ధ బైబిల్ని చేతపట్టి వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ ఎడతెగక ప్రార్థిస్తూ మీకు మా హృదయంలో చోటిచ్చి మీ సహాయంతో సాతానుని జయించే శక్తినివ్వమని వేడుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానకు సమస్తము సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.